నా బాధ ఏమిటంటే, ఒక మాజీ మంత్రిని, ఒక శాసనసభ్యుణ్ణి, బాధ్యత కలిగినటువంటి పౌరుణ్ణి, న్యాయవాదిగా కొంతకాలం పనిచేసినటువంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తిని నేనే వెళ్ళి కిరాక్ ఆర్పీ గారి మీద, సీమరాజా గారి మీద నేను కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ ఏంటి?
ముఖ్యమంత్రిని.
నాకు అర్థం కాలా. చట్ట ప్రకారం ఎవరు కంప్లైంట్ ఇచ్చినా first they have to register the case. Register చేయాలి, నాకు రసీదు ఇవ్వాలి. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దానిలో వాస్తవాలు ఉన్నాయా లేవా నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లు అప్పుడు చూసి తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అసలు రిజిస్టర్ చేయరే, కనీసం నేను ఇచ్చిన దాన్ని పట్టించుకోరే. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఈ విధంగా దూషిస్తున్నారంటే మీరు కేసు రిజిస్టర్ చేయరు. కానీ సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎవరో కృష్ణరాజు గారు కామెంట్ చేస్తే నవ్వాడంట, ఆయన మీద కేసు బుక్ చేస్తారు. ఏ కేసు బుక్ చేస్తారు? SC ST atrocities case book చేస్తారు. హైదరాబాద్ వెళ్తారు, ఆయన పట్టుకొస్తారు, రిమాండ్కి పంపుతారు, వారం రోజుల పాటు జైల్లో పెడతారు. ఏమండి, కొమ్మినేని శ్రీనివాస్ గారి లాంటి సంస్కారవంతమైనటువంటి ఒక జర్నలిస్టు మీద అయితే మీరు ఆ విధంగా చేస్తారు. సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నటువంటి కిరాక్ ఆర్పి మీద, సీమ రాజా మీద మీరు యాక్షన్ తీసుకోరు. అంటే అర్థం ఏంటి? మీరే నడిపిస్తున్నారని అర్థం. వాళ్ళని మీరే నడిపిస్తున్నారుగా. మీరంటే పోలీసులు కాదు, తెలుగుదేశం పార్టీనే నడిపిస్తుందనిగా అర్థం. వారి మీద యాక్షన్ తీసుకోవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చెబుతున్నారు కాబట్టేగా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. మీరు పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడం సంగతి దేవుడు ఎరుగు. అది ఇచ్చిన కంప్లైంట్ కూడా మీరు రిజిస్టర్ చేయకపోతే ఏం చేయాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి?